Welcome అందరికీ. ఈరోజు మనం కార్తీక మాసం విశిష్టత గురించి తెలుసుకుందాం. కార్తీక మాసంలో శివుడితో పాటుగా విష్ణుమూర్తి, లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. కార్తీక స్నానాలు, దీపారాధన, భక్తి శ్రద్ధలతో శివుడిని, విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఆరాధించిన విశేష ఫలితాలు కలుగుతాయి. చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. తులసి కోట దగ్గర ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తే మంచిదని భావిస్తారు. కార్తీక మాసం ప్రత్యేకత. హిందూ పంచాంగంలోని పన్నెండు నెలల్లో కార్తీక మాసం అశ్వయుజం తర్వాత వచ్చే నెల అత్యంత పవిత్రమైనది. భక్తి మరియు దాన ధర్మాలకు ప్రసిద్ధి చెందింది. ఈ మాసం సాధారణంగా అక్టోబర్, నవంబర్ నెలల్లో వస్తుంది. శివకేశవులకు ఈ నెలలో భగవంతుడు శ్రీ మహావిష్ణువు మరియు పరమేశ్వరుడు ఇద్దరికీ పూజ చేయడం అత్యంత పుణ్యదాయకం. ఉదయం శ్రీహరికి అంటే విష్ణువుకి పూజ చేయాలి. సాయంత్రం హరికి అంటే శివుడికి దీపారాధన చేయాలి. దీపదానం మహాపుణ్యం. ఈ నెలలో సాయంత్రం సమయంలో దీపాలు వెలిగించడం ముఖ్యంగా తులసి చెట్టు ముందు మరియు దేవాలయాల్లో అత్యంత శుభప్రదం. దీనివల్ల పాపాలు నశించి సద్గతిని పొందుతారు అని పురాణాలు చెబుతున్నాయి. స్నానదానం, జపం. కార్తీక మాసంలో ఉషోదయ స్నానం, తీర్థ స్నానం, దీపదానం, దాన ధర్మాలు, వ్రతాలు మరియు నామస్మరణం చేయడం వల్ల పుణ్యం అనేక రెట్లు పెరుగుతుంది. తులసి దళం. ఈ నెలలో విష్ణువుకు తులసి దళం సమర్పించడం ఎంతో శ్రేయస్కరం. తులసి పూజ వల్ల పాప పరిహారం కలుగుతుంది. ఏకాదశి ఉపవాసం. కార్తీక మాసంలో వచ్చే ఉత్థాన ఏకాదశి, ప్రబోధిని ఏకాదశి అంటారు దాన్ని, ఎంతో ప్రాధాన్యమైంది. ఈ రోజున విష్ణువు యోగ నిద్ర నుంచి మేల్కొంటాడని విశ్వసిస్తారు. దామోదర మాసం అంటే విష్ణు రూపం. కార్తీక మాసం శ్రీకృష్ణుని దామోదర అవతారంకు సంబంధించినది. అందుకే దీన్ని దామోదర మాసం అని కూడా పిలుస్తారు. దీపోత్సవాలు, పుణ్యక్షేత్ర యాత్రలు. ఈ నెలలో వారణాసి, త్రయంబకేశ్వరం, శ్రీశైలం, తిరుపతి వంటి పుణ్యక్షేత్రాల్లో దీపోత్సవాలు జరుగుతాయి.
కార్తీక మాసంలో పరమశివుడిని ప్రత్యేకంగా ఆరాధిస్తారు. ముప్పై రోజుల పాటు శివుడిని నియమనిష్టలతో పూజిస్తారు. కార్తీక సోమవారాల్లో ఉపవాసం ఉంటారు. అలాగే ఏకాదశి, పౌర్ణమి రోజు కూడా శివుడిని ప్రత్యేకించి పూజిస్తారు. పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం కార్తీక మాసం అక్టోబర్ ఇరవై రెండు మొదలవుతుంది. నవంబర్ ఇరవై దాకా కార్తీక మాసం ఉంటుంది. ఈ నెల రోజుల పాటు పరమేశ్వరుని మనసారా ఆరాధిస్తారు. శివాలయాలన్నీ కూడా శివనామ స్మరణతో మారుమోగిపోతాయి. ఈ కార్తీక మాసంలో శివుడితో పాటుగా విష్ణుమూర్తి, లక్ష్మీదేవిని కూడా ఆరాధిస్తారు. కార్తీక స్నానాలు ఆచరించిన, దీపారాధన చేసిన భక్తి శ్రద్ధలతో శివుడిని, విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఆరాధించిన విశేష ఫలితాలు కలుగుతాయి. చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయని నమ్మకం. కార్తీక మాసంలో దీపారాధన. కార్తీక మాసంలో చాలా ముఖ్యమైనది దీపారాధన. కొందరు పౌర్ణమి రోజున మాత్రమే దీపారాధన చేస్తారు. మరి కొంతమంది నెలల్లో కూడా దీపారాధన చేస్తారు. తులసి కోట దగ్గర దేవాలయాల్లో ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తే చాలా మంచిదని భావిస్తారు. కార్తీక మాసంలో దీపారాధన చేసేటప్పుడు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సుఖ సంతోషాలు కలుగుతాయట. కార్తీక మాసంలో సూర్యోదయం కంటే ముందే నదీ స్నానం చేసి దీపారాధన చేస్తే సకల పాపాలు తొలగిపోతాయి, సంతోషంగా ఉండొచ్చని పరమేశ్వరుడు అనుగ్రహం కలుగుతుందని నమ్మకం. కార్తీక మాసంలో భగవంతుని పూజిస్తే మానసిక ప్రశాంతతని పొందవచ్చు. శివుడిని ఆరాధిస్తే పాప విమోచనమని నమ్మకం. దీపారాధన తర్వా ద్వారా మన లోకంలోనే కాకుండా పితృలోకానికి కూడా పవిత్రత వస్తుందని అంటారు. పవిత్ర నదుల్లో స్నానం చేస్తే పవిత్ర నదుల్లో స్నానం చేస్తే ఎంతో పుణ్యం వస్తుంది. అలాగే ఈ మాసంలో దీపారాధన ద్వారా వ్రతాలు చేస్తే పాప విముక్తిని పొందవచ్చు. ఉదయం నదుల్లో స్నానం చేసి దేవాలయాల్లో శివుడిని, విష్ణువుని పూజిస్తే కుటుంబ శ్రేయస్సు, సంపద కలుగుతాయని అంటారు. కార్తీక మాసాన్ని పుణ్యకాలంగా భావిస్తారు. కార్తీక మాసంలో దానాలు చేస్తే కూడా విశేష ఫలితాలని పొందవచ్చు. కార్తీక మాసంలో దానం. కార్తీక మాసంలో అన్నదానం, దీపదానం, వస్త్రదానం వంటివి చేస్తే పుణ్యఫలితం కలుగుతుంది. గోదానం చేస్తే కూడా మంచి జరుగుతుంది. బ్రాహ్మణులకు దానం చేస్తే విశేష పుణ్యాన్ని పొందవచ్చు.
కార్తీక సోమవారం. కార్తీక సోమవారం నాడు ఉపవాసం ఉంటే చాలా మంచిది. శివుడికి ఇష్టమైన ఈ వ్రతం చేస్తే శివుని అనుగ్రహం కలుగుతుంది. కార్తీక సోమవారాల్లో శివలింగానికి అభిషేకాలు చేసిన, బిల్వపత్రాలను సమర్పించిన విశేష ఫలితాలను పొందడానికి అవుతుంది. Tulasi pooja. కార్తీక మాసంలో సాయంత్రం తులసి మొక్క దగ్గర దీపం వెలిగిస్తే మంచి జరుగుతుంది. ఇంట్లో సానుకూల శక్తి వ్యాపిస్తుంది. ఆర్థిక సౌభాగ్యాన్ని పొందవచ్చు. ప్రతికూల శక్తి తొలగిపోతుంది. పురాణాలలో చెప్పబడిన ఫలాలు. కార్తీక మాసంలో ఒక్క దీపం వెలిగించిన అనంత పుణ్యం కలుగుతుంది. ఒక్క తులసి దళం సమర్పించిన వైకుంఠ ఫలం లభిస్తుంది. ఒక స్నానం చేసిన యజ్ఞ ఫలం లభిస్తుంది. చివరిగా కార్తీక మాసం భక్తి, శాంతి, పుణ్యాల నెల. ఈ నెలలో మనసులో శాంతి, ఇంట్లో ఆనందం, జీవితంలో శ్రేయస్సు కలుగుతుందని నమ్మకం. ఇదండి మన కార్తీక మాసం విశిష్టత. నెక్స్ట్ వీడియోలో మనం పుణ్యక్షేత్రాలైన పంచామరాలలో లేక లేదంటే శివలింగాల గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Okay, thank you.